నేను రాంగ్ రూట్కి వచ్చేస్తున్నాడు. ఓకే, వెళ్ళొచ్చు రైట్, వెళ్ళొచ్చు రైట్. ఓకే ఓకే ఓకే, వెళ్ళొచ్చు రైట్. ఓకే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, డబల్ రోడ్లో ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది, రైట్కి వెళ్ళకూడదు. చూసుకున్నది రెండులో ఉన్నారు.
రెండులోనే ఉంది.
ఓకే, వేసండి మూడు వేసండి నిదానంగా, క్లచ్ నొక్కి గేర్ ఎంత చూడకండి, పైకి మూడు లేపండి, స్లోగా లేపండి, రోడ్డు దిగకూడదు. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, స్పీడ్ అవుతుంది కదా. ఓకే ఓకే, వెళ్ళండి రైట్. ఓకే, చూసుకోండి, టెన్షన్ పడకుండా కంగారు పడకండి, స్లోగా ఉండండి. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, చూసుకోండి, రైట్కి వెళ్ళకూడదు, లెఫ్ట్గా ఉండాలి. ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. డబల్ రోడ్లో హైవేలో ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. చూసుకోండి, స్లో, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. Brake, light brake. Okay okay, చూసుకోండి, లైట్ బ్రేక్, గేర్ మార్చు, సెకండ్కి వచ్చేయండి. ఓకే, వెరీ గుడ్, అంతే. సెకండ్ పడింది, లేపండి, క్లచ్ లేపండి.
పడిందా?
ఓకే, రైట్, అంతే, అది రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు రైట్. ఓకే, చూసుకోండి. ఓకే ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, కుదుపు వస్తుంది. ఓకే, రైట్గా ఉండాలి, సెంటర్ కదా, ఇప్పుడు రైట్గా ఉండాలి. ఇందాక లెఫ్ట్గా ఉండాలి, ఇప్పుడు రైట్గా ఉండాలి. ఓకే, అంటే మనకి అనుకూలం బట్టి సెంటర్ని బట్టి మారాలి. డబల్ రోడ్ అనుకోండి లెఫ్ట్గా ఉండాలి, సెంటర్కి వచ్చామంటే రైట్గా ఉండాలి. చూసుకోండి. Okay, right. Okay okay okay, చూసుకోండి, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వస్తుంది, స్లోగా ఉండండి, స్పీడ్ బ్రేకర్ వస్తుంది, స్లోగా. ఓకే, బ్రేక్ టచ్ చేయండి, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, బ్రేక్ టచ్ చేసుకోవాలి, క్లచ్ డౌన్ చేసుకోవాలి, అప్పుడు మనకి ఇంజిన్ ఆగదు. లెఫ్ట్ రిమార్క్ ఉండదు అన్నమాట, లెఫ్ట్గా ఉండండి. ఓకే, కొంచెం లెఫ్ట్గా ఉండండి. ఓకే ఓకే, స్లోగా వెళ్ళండి, పర్లా ఉరకండి, నిదానంగా వెళ్ళిపోండి. ఓకే ఓకే, మళ్ళీ ఇక్కడ కుదుపు చూసుకోండి. ఓకే, కొద్దిగా ఎక్సెట్రా ఇవ్వండి, ఎక్సెట్రా ఇవ్వండి. ఓకే, రైట్, అంతే, వెళ్ళొచ్చు.
బస్సు వచ్చాడే.
ఓకే, పర్లా, బస్సు వచ్చినా మనకి ఇబ్బంది లేదు. స్లో హార్న్ కొట్టండి, హార్న్ కొట్టండి, స్లో స్లో బ్రేక్, స్లో అన్నప్పుడు బ్రేక్ వేసేయండి. బ్రేక్ క్లచ్ మూసేసుకోండి, రెండు అలా పెడితే బ్రేక్ ఆగదు కదా.
మూత దింపేస్తున్నా.
మీరు దిగలా చూసుకోవాలి మీరు. క్లచ్ దింపుకుని బ్రేక్ పట్టుకుంటే ఇబ్బంది ఉండదు. స్లో కొంచెం రైట్గా ఉంటుంది. ఓకే, అది ఇది పర్ఫెక్ట్ అనమాట. ఓకే, స్లో కొంచెం బ్రేక్ టచ్ చేయండి, బ్రేక్ టచ్ చేయండి, హార్న్ కొట్టండి. క్లచ్ కూడా కిందకి వెళ్ళిపోతే ఫస్ట్ గేర్కి వెళ్ళిపోండి, గేర్ మార్చుకోవాలి, ఫస్ట్ గేర్కి వెళ్ళిపోండి, లోడ్ గేర్ పడుతుంది కదా, క్లచ్ మూయాలి. అది ఓకే, వెరీ గుడ్. ఓకే, చూసుకోండి, కొంచెం రైట్గా ఉన్నది. ట్రాఫిక్లో ఎంత మెలకు ఉండాలి, ముందు చూపు ఉండాలి, ఎదరు నుంచి చూసుకోవాలి, వెనకాల నుంచి చూసుకోవాలి, పక్క నుంచి చూసుకోవాలి, ఎటు నుంచి వస్తా తెలియదు కదా. ఫోకస్ ఎక్కువ పెట్టాలి, చూసుకోండి. పర్లేదండి, మీరు రైట్గా ఉండండి, ఆడు వెళ్ళిపోతారు. మీరు ఆడికి సమయం అవసరంలా, మీరు రైట్గా ఉంటే ఆడు వెళ్ళిపోతారు.
ఆడు.
ఇటు ఎందుకు జరగటం, ఆడి క్రాస్ చేసుకు వెళ్ళిపోతారు. మీ రూల్స్ ఫాలో అవ్వద్దు, తప్పొద్దు. పక్క నుంచి ఆడు వెళ్ళిపోతారు. స్లో కొంచెం బ్రేక్ వచ్చేయండి. మీరు ఆ నుంచి మీరు డ్రైవింగ్ డిస్టర్బెన్స్ చేసుకోవసరంలా, మీరు పక్క డివైడర్ పక్కన వెళ్ళిపోండి, మీకు ఇబ్బంది లేదు. ఓకే, స్లో స్పీడ్ వెళ్ళొద్దు. మీరు వెనకాల బస్సు వస్తున్నాయి, మీరు డ్రైవింగ్ కన్ఫ్యూజ్ అవ్వసరంలా. వెళ్ళిపోయాడు, స్లో కొంచెం బ్రేక్ చేయండి, కొంచెం బ్రేక్ చేసుకోండి. వెళ్ళిపోయాడా మరి ఇటు జరుగుతారు, ఎందుకు జరగకూడదు?
నేను వాడికి.
లేదు అసలు అవకాశం ఇవ్వకూడదు.
ఓకే, రైట్ చాలండి, ఇబ్బంది లేదు. ఓకే, వెనకాల ఎవరో తరుగుతున్నారని మనం, వెనకాల ఇప్పుడు బస్సు ఒకటి తరుగుతున్నాడని మనం కంగారు పడకూడదు, రాంగ్ స్టెప్ వేయకూడదు.
ఇప్పుడు అదే చేస్తాను.
ఎంత దూరం వెళ్ళినా మనకి మన సైడ్ ఇచ్చిన తర్వాతే వాడు వెళ్తారు. సెకండ్ గేర్ వేసుకోండి, లేకపోతే ఆగండి. ట్రాఫిక్ ఆగింది కదా, బస్సు ఆగింది కదా, ఫస్ట్లో ఉండండి, స్టాప్ ఆగండి. ఫస్ట్లో స్టాప్ ఆగనా, ఇరికి అవకాశం లేదు కదా, హార్న్ కొట్టుకోండి, ఇబ్బంది లేదు మనకి.
అయిపోయినా
ఓకే, ఫస్ట్లో ఉన్నారు కాబట్టి నిదానంగా సరే మూవ్ అయినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడాలి.
సరిపోదా? డిస్టెన్స్ సరిపోదా అనుకుంటా.
వెళ్ళండి, కొంచెం నిదానంగా వెళ్ళండి, స్లోగా లేపండి, స్లోగా లేపండి, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళండి, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళండి. ఓకే ఓకే వెళ్ళండి, పర్లా, హార్న్ కొట్టు, స్లో, కంగారు పడదు, హార్న్ కొట్టాలి. క్లచ్ డౌన్ చేయండి, క్లచ్ డౌన్ చేయండి, క్లచ్ డౌన్. ఓకే అంతే. ఓకే, అలా అలా ఉంచండి, అలా నిలిపోయి ఉండండి, క్లచ్ డౌన్ చేయండి. ఓకే ఓకే, స్లోగా లేపండి అది. ఓకే, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, ఏమి రావట్లేదు అనుకుంటే రైట్కి ఉంటాడు. హార్న్ కొట్టాం అనుకోండి రైట్కి వచ్చేది, స్లో కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే, అర్థమైంది మీకు?
ఓకే ఓకే.
అది ఓకే, వెళ్ళిపోవచ్చు. కొంచెం చూసుకోండి, లెఫ్ట్ ఉండండి. ఓకే, ఇంకా హార్న్ కొట్టాలి, హార్న్ కొడితేనే తెలిసిద్ది ఎవరికైనా సరే. ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు right.
ఓకే.
Okay okay, second gear మార్చుకోండి, అది వెళ్ళిపోండి రైట్, ఇబ్బంది పడే పని లేదు. వెళ్ళండి రైట్, వెళ్ళొచ్చు రైట్, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ ఫుల్గా ఉంది, సోమవారం కదా, ఇబ్బంది పడే పని లేదు. ఓకే, వెళ్ళొచ్చు రైట్.